అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, గత నెల కుంభరాశి మీరు చెప్పిన ప్రెడిక్షన్కి విశేషమైన రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది మాకు జరిగిందే చెప్తున్నారు గురుగారు, చాలా బాగా చెప్పారని చాలామంది కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. మరి ఈ డిసెంబర్ మాసం కుంభరాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. కుంభరాశి వారికి డిసెంబర్ మాసంలో మంచి లాభదాయకమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుంభరాశి వారు డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఆస్తులు కొనుగోలు చేసుకోవడం, కనీసం స్థలమైనా సరే కొనుగోలు చేసుకుందామను అనే ఆలోచన రావడము, బంగారము లేదు అంటే ఇండ్ల స్థలాలు, లేదు అని అంటే కనుక భూములు ఏవో ఒకటి కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఏర్పడతాయి. ఏదైనా కూడా ఒక్కటి గమనించండి, కాలం ఎప్పుడు మనం అనుకున్నది ఏది కూడా జరగదు. కాలం ఏదైతే ఇవ్వాలి అని అనుకుంటుందో అది మాత్రమే నేచర్ డిసైడ్ చేసి వాళ్ళకు అందిస్తుంది. మనం ఎంత నష్టం అనుకుంటామో, ఎంత కష్టం అనుకుంటామో అదే మన జీవితంలో పాజిటివ్గా మారి ఒక మంచి అద్భుతమైనటువంటి యోగాన్ని మనకు అందిస్తుంది. చాలామంది నా దగ్గరికి వచ్చి ఏమంటారంటే, అయ్యా కుంభరాశి వారికి శని ప్రభావం నడుస్తుందండి, మా జీవితం ఎలా అండి అంటే, శని నడుస్తుంది, నీ కర్మ ప్రకారం నడుస్తుంది, కానీ నువ్వు శనిని తప్పించుకోవడానికి భగవంతుడు నీకు అనేక మార్గాలు ఇచ్చాడు. ఆ మార్గాలను కనుక నువ్వు సక్రమంగా ఉపయోగించుకుంటే శని కాదు కదా, నీ జాతకాన్ని ఎవ్వరూ కూడా టచ్ చేయలేరు. కాబట్టి ఎప్పుడైనా సరే మన జాతకంలో గ్రహ సంచారం బాగా లేదు అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి క్రతువులు ఉంటాయి, అవి చేసుకుంటే సరిపోతుంది. దాందు అంతేగాని శని జాతకంలో ఉన్నాడు కదా, కుంభరాశి వారికి ఏనాడు శని ప్రభావం నడుస్తుంది కదా, దీనివల్ల మనకు నష్టం కదా, ఇలా అనేక రకాలుగా ఆలోచిస్తారు. కానీ శని అనేటటువంటి వాడు టీచర్తో సమానము. ఒక ఒక విద్యార్థి తప్పు చేస్తే ఒక టీచర్ ఎలాగైతే దండిస్తాడో ఆ రకంగా దండన విధించేటటువంటి వాడే తప్ప, ఇప్పుడు ఒక స్కూల్లో విద్యార్థులు ఉన్నారండి, ఆ స్కూల్లో విద్యార్థి చాలా చక్కగా అంటే గత సంవత్సరం ఫెయిల్ అయ్యాడు, ఈ సంవత్సరం పాస్ అయ్యి చక్కగా మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఫెయిల్ అయినప్పుడు ఎలా దండించాడో నువ్వు మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు కూడా నిన్ను అలాగే అప్రిషియేట్ చేస్తాడు, అలాగే నిన్ను మెచ్చుకుంటాడు, అలాగే నిన్ను ఎన్నో రకాలుగా ప్రశంసిస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా సరే జాతకంలో శని బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని ఎప్పుడు కూడా అనకూడదు. గ్రహ సంచారం, ప్లానెటరీ పొజిషన్, వాటి వాటి గ్రహాల యొక్క అనుకూలత, దాని యొక్క ప్లానెటరీ పొజిషన్ ప్రకారం అది నడుస్తూనే ఉంటుంది. అది కాలచక్రంలో ఒక భాగము, అంతే తప్ప ఇది శని నడుస్తుంది కదా అని భయ ఎవ్వరు కూడా భయపడాల్సిన పనే లేదు. కుంభరాశి వారికి చెప్తున్నాను కదా, ఇప్పుడున్నటువంటి ఈ యొక్క మాసంలో వాళ్ళు తప్పకుండా మంచి ఆస్తి కొనుగోలు చేస్తుంటారు. ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్టుగా వాళ్ళు ముందుకు దూసుకుని వెళ్ళిపోవాలి తప్ప భయం పడడం కానీ, అధైర్యం చెందడం కానీ, అయ్యో నా జీవితంలో ఇది కోల్పోతున్నాను అని చెప్పేసి అక్కడే ఆగిపోవడం కానీ అలాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే వీళ్ళకు కుంభరాశి వారికి కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే స్టక్ అయిపోతూ ఉంటారు. సడన్గా మధ్యలోనే పని ఆపివేసేయడం కానీ, సడన్గా ఏదైనా అనుకున్నటువంటి పనిని వాళ్ళు నిర్లక్ష్యం చేయడం కానీ ఇలాంటివి చాలా మటుకు చేస్తుంటారు. అలాంటివి మాత్రం చేయకూడదు. కుంభరాశి వారికి ఈ యొక్క డిసెంబర్ మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు ఆస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళకు మర్యాదలు ఇస్తూ ఉంటారు. వీలైనంత వరకు వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మంచి లాభదాయకమైనటువంటి జీవితాన్ని వీళ్ళు అద్భుతంగా గడుపుతారండి. అందులో ఏ సందేహం లేదు. కాకపోతే ఏంటంటే శని ప్రభావం వలన వచ్చేటటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని అధిగమించాలి అని అనుకుంటే గనక కుంభరాశి వారికి ఒక స్ఫటికలింగం ఇస్తాను. ఎందుకంటే శని భగవానుడి యొక్క వ్యతిరేకత నుంచి మనం బయటపడాలి అంటే స్ఫటికలింగాన్ని పూజిస్తే గనక అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆ స్ఫటికలింగం కూడా ఎలా ఉంటుంది? దానిని శివశక్తి స్ఫటికలింగము అని అంటాము. అంటే రెండు శక్తులతో కలయిక చేసినటువంటి శివశక్తి స్ఫటికలింగము అత్యద్భుతమైనటువంటి ఫలదాయిని అని చెప్పడం జరిగింది శాస్త్రంలో. అంటే ఈ కలియుగంలో పూజించేటటువంటి లింగ పరిమాణం ఎలా ఉండాలి, ఏ లింగాన్ని పూజిస్తే మనము ఎంత పుణ్యం వస్తుంది, ఎన్ని రకాలైనటువంటి పుణ్యాన్ని పొందగలం అనేటటువంటిది సనాతన ధర్మంలో మనకు లింగ పురాణంలో చెప్పడం జరిగింది. అంటే శివశక్తి లింగము అని అంటే కనుక పైన శ్రీచక్ర ఆకారంలో ఉన్నటువంటి శ్రీచక్రం ఉంటుంది, కింది భాగం అంతా కూడా శివుని యొక్క స్వరూపంగా లింగ స్వరూపం ఉంటుంది. అంటే శివుడి యొక్క శివలింగం ఉంటుంది కదా పైన, ఆ పిండం మీద పైన శ్రీచక్ర యంత్రం చెక్కింది ఉంటుంది. దీనిని శివశక్తి లింగము అంటాం. ఆ శివశక్తి లింగాన్ని గనక తీసుకొని ఎవరైతే అర్చిస్తారో వాళ్ళకి శనే కాదు ఏ గ్రహం ఏం ఏమీ చేయలేదు. అంటే జాతకం దరిద్రంగా ఉంది, జాతకంలో అన్నీ నష్టాలే ఉన్నాయి, అన్నీ కష్టాలే ఉన్నాయి అని అనుకునే ప్రతి ఒక్కరికి, కేవలం కుంభరాశి వారికే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఈ శివశక్తి లింగం ఇస్తాను. అది ఎవ్రీడే శివశక్తి లింగాన్ని ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యకాలంలో కానీ, లేదు మాకు ఉదయం పూట కుదరదండి, మేము మార్కెట్కి వెళ్ళాలి, మాకు ఆ పనులు ఉంటాయి ఈ పనులు ఉంటాయి, మాకు అంత పొద్దున్న లేవడం ఆరోగ్యం సహకరించదు సహకరించదు అని అనుకునేటటువంటి వాళ్ళు సాయంకాలం ప్రదోషకాలం అంటాం. అంటే ప్రదోషకాలం అంటే సాయంత్రం మళ్ళీ ఆరు నుంచి ఏడు గంటల మధ్యకాలంలో సూర్యుడు అస్తమిస్తున్నాడు అనుకున్నటువంటి సంధ్య వేళలో ఆ శివలింగాన్ని ఒక పల్లెల్లో పెట్టుకొని తప్పకుండా దానికి అభిషేకాది క్రతువులు చేసుకోండి. తద్వారా వాళ్ళ కుంభరాశి వారికి మహర్జాతకం పడుతుంది. ఎందుకు అనంటే గనక ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇంపాక్ట్ ఉన్నప్పుడు శివారాధన, శివశక్తి ఆరాధన చేసుకుంటే మనిషి జీవితంలో దారిద్ర్యం నుంచి బయటపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి పన్నెండు రాసులలో ఏ రాసులైనా తీసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the people ముఖ్యంగా తీసుకునేటటువంటి వారు ఎవరు అని అంటే గనక కర్కాటక రాశి వారు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి అష్టమ శని ప్రభావము, అలాగే సింహరాశి వారు సప్తమ శని ప్రభావము, అలాగే వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావము, అలాగే కుంభరాశి వారు కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కనుక ఈ నాలుగు రాశుల వారు తప్పకుండా శివశక్తి లింగాన్ని మీకు ఇస్తాను. ఆ లింగాన్ని మీరు ఇంట్లో పెట్టుకొని ఎవ్రీడే పూజ చేసుకోండి. మీ ఏ రాశి వారు ఏ మంత్రంతో పూజ చేసుకోవాలో స్పెసిఫిక్గా కూడా వాళ్ళకి తెలియజేస్తాను. కనుక ఎవరైనా అవకాశం ఉంటే ఆ లింగాన్ని పెట్టుకొని పూజ చేసుకోండి. కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుందండి.
గురుగారు, ఈ మాసంలో వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించడానికి ఆస్కారం ఏమైనా కనిపిస్తుందా?
వైవాహిక జీవిత పరంగా చూసుకుంటే గనక కుంభరాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కుటుంబంలో అందరికీ అయ్యేటట్టు చిన్న చిన్న గొడవలు అవుతాయి తప్ప అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఉండవు. కాకపోతే ఏంటంటే కుంభరాశి వారికి కుటుంబ విషయంలో ఒక సలహా ఇస్తాను. కుంభరాశి వారికి కుటుంబ విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, లేదా మీ జీవిత విషయంలో కానీ అగ్రెసివ్నెస్గా మాట్లాడడము, కోపంగా మాట్లాడడము అస్సలు పెట్టుకోకండి. వీలైనంత వరకు ఏదైనా గొడవ అయితే ఒక గంట తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా గొడవ వస్తే మీరిద్దరే మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. మూడో వ్యక్తిని జీవితంలో అస్సలు ఇన్వాల్వ్ చేయకూడదు కుంభరాశి వారు ఎస్పెషల్లీ. అలా ఇన్వాల్వ్ చేశారా అది తప్పకుండా తెగిపోయే బంధమే అవుతుంది తప్ప అది కలిసి ఉండేటటువంటి బంధంగా ఏర్పడదు. కనుక వీలైనంత వరకు కుంభరాశి వారు మూడో వ్యక్తి సలహా తీసుకోవద్దు. నీకు ఏది ఇష్టమో ఏది కరెక్ట్ అనిపిస్తుందో అది మాత్రమే ఆలోచించు తప్ప మూడో వ్యక్తి సలహా ఎప్పటికీ జీవితంలో కుంభరాశి వారు తీసుకోవద్దు. అలా తీసుకున్నారా ఇతడి జీవితం అంతా కూడా ఆటోమేటిక్గా అతని చేతిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి కుంభరాశి వారికి బెస్ట్ సజెషన్ ఏంటంటే స్వయంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ప్రయత్నం చేసుకో. స్వయంగా నీకు ఇక్కడ ఏది అనిపిస్తే అది ఆలోచన చేసి దాన్ని ఆచరణలో పెట్ట తప్ప మూడో వ్యక్తి యొక్క ఆలోచన సలహాలు నీకు అవసరం లేదు.
అనుకోని ప్రయాణాలు కావచ్చు, విహ ఇంకా ఫారెన్ ట్రావెల్స్ కావచ్చు, ఇవన్నా కనిపిస్తుంది ఈ మాసం?
తప్పకుండా కుంభరాశి వారికి విదేశాలకు వెళ్ళే యోగం ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళు అద్దు అనుకున్నా కూడా తప్పకుండా అప్లికేషన్ పెట్టుకున్నా గనక, వీళ్ళు వీసాకు అప్లికేషన్ ఏదైనా పెట్టుకున్నా తప్పకుండా విదేశాలకు వెళ్ళి వృత్తిరీత్యా, చదువు రీత్యా, లేదంటే వ్యాపారరీత్యా తప్పకుండా మంచి లాభాలను సంపాదించేటటువంటి అవకాశం కుంభరాశి వారికి ఏర్పడుతుందండి.
భూమికి సంబంధించి కొనుగోలు కావచ్చు, ఇంకా భూ కబ్జాలకు గురైన వారు ఉంటారు, అటువంటి వారికి రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి ఈ మాసం?
కుంభరాశి వారికి భూ వివాదాలు అనేటటువంటి ఉంటూ ఉంటాయి. కోర్టు కేసులతో కాస్త సతమతమైపోతూ ఉంటారు. అంటే పూర్వీకుల ఆస్తి ద్వారా కావచ్చు, లేదా భార్యాభర్తల రిలేషన్స్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, లేదు అని అంటే కనుక వీళ్ళకు ఉన్నటువంటి ఈ అగ్రినెస్ ద్వారా కావచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, కోర్టులకు వెళ్ళడము, ఇలాంటివి జరిగేటటువంటి సమయ సందర్భాలు ఏర్పడతాయి. అలాంటివి కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఒకసారి ఆ తలనొప్పి మన నెత్తి మీద పడ్డదనుకోండి, దాని నుంచి బయటపడడం కాస్త కష్టం అవుతుంది. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
చివరిగా ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి ఏ సూచన చేస్తారు గురుగారు ఈ మాసంలో?
స్టూడెంట్స్కి ఒకటే సూచన అండి, కష్టపడి చదువుకునే ప్రయత్నం చేసుకోండి, ఎవరి మీద ఆధారపడకండి. అలాగే మీ జీవితంలో కొన్ని ఒడిదొడుకులు వస్తాయి, స్టూడెంట్స్కి కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, కొన్ని ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. దాని నుంచి బయటపడేటటువంటి మార్గాన్ని ఎంచుకోండి.
మీకు జీవితంలో మీ ఆలోచన, సెల్ఫ్ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని అమల్లో పెట్టే ప్రయత్నం చేయండి. ఎవరో ఏదో చెప్పారు కదా అని చెప్పి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, వాడి మాటలు విని నువ్వు ప్రలోభపడిపోయి నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టుగా కాకుండా వాడి మీద నువ్వు ఆధారపడి ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీ జీవితం కొలాప్స్ అయిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు వాళ్ళు స్వయంకృతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎవరి సలహాలు సూచనలు అవసరం. ఎందుకంటే కుంభరాశి వారికి చాలా నాలెడ్జ్ ఉంటుంది, అది వాళ్ళకి ఇప్పుడు ఏర్పడదు. ఎలాగైతే జీవితం ముందు ముందు వెళ్తూ ఉంటుందో అలా అలా వాళ్ళ యొక్క ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. కనుక కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా, అంటే కుంభరాశి వారిని చూస్తే చాలామంది ఏమనుకుంటారంటే మాయ మాటలు చెప్తాడు, లేదంటే లోపరుచుకుంటాడు, వీడు ఇంతే కదా, వీడు కమీడియన్ కదా, లేదంటే వీడు కోపము అగ్రినెస్ ఎక్కువగా ఉంటుంది కదా అని చాలామంది అభిప్రాయం. కానీ మనసు లోపల ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటాడు. కరెక్ట్ డెసిషన్ తీసుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో సెల్ఫ్గా ఆలోచన చేసి సెల్ఫ్గా మీరు ఏ ప్రయత్నం చేసినా మీరు సింగిల్గా చేయండి. పొత్తులో బిజినెస్ కానివ్వండి, ఎవరితో ఆధారపడి ఇలాంటివి చేసుకోకండి.
ఒక అడుగు ముందుకు ధైర్యంగా వేయడానికి కుంభరాశి వారికి మంచి ధైర్యాన్ని అయితే మీరు కల్పించారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
మరి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి కుంభరాశి వారికి ఎటువంటి పరిహారాలు మీరు సూచిస్తారు?
కుంభరాశి వారికి ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా ఒక స్ఫటికలింగం ఇస్తాను. ఆ స్ఫటికలింగాన్ని మీరు ప్రతిరోజు పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఒక పల్లెల్లో శివలింగాన్ని పెట్టుకొని ఆ స్ప శివశక్తి లింగాన్ని మీరు పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు అని అంటే కనుక భారస్పత్య తంత్రము లేదా తిలహోమ తంత్రము అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళకు జన్మస్థానంలో ఏలినాటి శని ప్రభావం కాబట్టి తిలహోమ తంత్రం చేసుకోమనండి. అన్ని రకాలుగా బాగుంటుందండి.
దైవారాధన విషయంలో ఒక మంత్రం చెప్తారు కుంభరాశి వారికి.
కుంభరాశి వారికి దైవారాధనలో ఏదైనా మంత్రం కావాలంటే శనీశ్వరుడు సంబంధించిన మంత్రమే. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోమని చెప్పండి, సరిపోతుందండి.
డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత.